ఇప్పుడు
ఎవరు రక్తం చుక్క చూసి భయపడితే కనుక భద్రకాళి ఎట్లా తయారవుతుంది? ఏందేందో పట్టుకొస్తారు మీరు ప్రశ్నలు.
అంటే చెప్తున్నా, ఇప్పుడు మహిళలు రక్తపాతం చేస్తున్నారు, చంపేస్తున్నారు భర్తల్ని గొంతు కోసి చంపుతున్నారు.
ఏ డైరెక్ట్ క్వశ్చన్కి రావయా? ఎవరు ఎక్కడ ఎవరిని చంపిర్రు? సరే, నీకు మాట చెప్తా చూడు.
వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక మహిళ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు?
ఎందుకు చెప్పాలి? ఏ మొగోడు ఎట్లున్నాడో రోజు చెప్తున్నావా? నేనేమన్నా నువ్వు చెప్తున్నావా? నువ్వు మొగోళ్ళు ఎట్లుండాలో చెప్తున్నావా? మొగోళ్ళు ఎట్లుండాలో మొగోళ్ళ ఇంటర్వ్యూలు చేస్తున్నావా? అర్థం పదేగా. ఇంత పెద్ద ప్రపంచంలో ఒకళ్ళు ఇది ఉంటుందా ఈ ఆడోళ్ళు? ముందు ఆడోళ్ళని చంపే మొగోళ్ళ దగ్గరికి వెళ్ళి మొగోళ్ళు ఎట్లుండాలని ఇంటర్వ్యూ చేయ ఫస్ట్. ఏందే ఎప్పుడు ఆడోళ్ళు ఎట్లుండాలి ఆడోళ్ళు ఎట్లుండాలో మమ్మల్ని వచ్చి అడుగుతారు? ఏదే మేమేందయ్యా చెప్పేది? దేశంలో ఆడోళ్ళు ఎక్కువ బాధపడుతున్నారా, మొగోళ్ళు ఎక్కువ బాధపడుతున్నారా?
ఇప్పుడు మగవాళ్ళే ఎక్కువ బాధపడుతున్నారు.
ఎవరు ఎక్కువ? నీ దగ్గర సెన్సస్ ఉందా? బయటిది బయటిది ఏవయ్యా సెన్సస్ ఉంటే అదే ఒక నరికి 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 ఫ్రిడ్జ్లో పెట్టింది కదా, మొగోడా ఆడమనిషా?
ఎంత ఇప్పుడు జరుగుతున్న.
ఢిల్లీలో నరికి నరికి ఆడపిల్లని ఫ్రిడ్జ్లో పెట్టింది ఆడామెనా మొగోడా?